వాక్యాన్ని చదువుకుందాం. మీకా గ్రంథము 2వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకొని దేవుని ఆశీర్వాదాన్ని పొందుకుందాం. ప్రాకారములో పడగొట్టువాడు వారికి ముందుగా పోవును, వారు గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోవుదురు. వారి రాజు వారికి ముందుగా నడుచును, యెహోవా వారికి నాయకుడుగా ఉండును. దేవునికి స్తుతి కలుగునుగాక. ఆమేన్. దేవుడు మీకా ప్రవక్త ద్వారా తన ప్రజలకు తెలియపరుస్తున్నాడు. ఏమని అంటే, ప్రాకారములు పడగొట్టువాడు వారికి ముందుగా పోవునంటున్నాడు. ప్రాకారం కొన్నిసార్లు ఇత్తడి ప్రాకారముగా, ఇనుము ప్రాకారముగా దుష్టుడు నీ జీవితంలో రావచ్చు. నీ కుటుంబ సభ్యులలో ఎవరికైనా ఇలా ఉండొచ్చు. కానీ దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. ప్రాకారములను పడగొట్టువాడు వారికి ముందుగా పోవునంటున్నాడు. ప్రాకారాన్ని పడగొట్టాలంటే అది నీ వల్ల కాదు, గుర్తుంచుకోండి. అంటే అది ఏ సమస్యతో ఉందో, ఏ బాధతో ఉందో, ఏ కష్టముతో, ఏ శ్రమతో నీకు అడ్డుగా ఉందో ఆ ప్రాకారము, దాన్ని జయించాలంటే దేవుని కృపను పొందుకోవాలి, దేవుని దయను పొందుకోవాలి, దేవుని మీద ఆధారపడడం నేర్చుకోవాలి, ఆయన సలహాలు తీసుకోవాలి, ఆయన ఆలోచన తీసుకోవాలి. అప్పుడు దేవుడు నీ పక్షంగా నిలబడతాడు, యుద్ధం చేస్తాడు. దేవుడు ఎలాంటి సమస్యనైనా పరిష్కరించగల సమర్థుడు, శక్తిమంతుడు మన దేవుడు. ఆయననే ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు, గుర్తుంచుకోండి. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడంటే, మన ఎదుట ఏ ప్రాకారమైతే ఉందో నీవు ముందుకు వెళ్ళలేకుండా, నీ గమ్యాన్ని చేరుకోకుండా అడ్డగిస్తున్న ఏ ప్రాకారమైతుందో ఆ ప్రాకారాన్ని పడగొట్టే దేవుడు ఆయన ప్రభు అయిన యేసు క్రీస్తు ప్రభువారు, గుర్తుంచుకోండి. ఆ యేసు క్రీస్తు ప్రభువారు ముందు నడుస్తున్నాడు కాబట్టి నీవు భయపడవలసిన అవసరత లేదు అని తెలుసుకోమని ఈ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. మొట్టమొదటి ఏంటంటే, నీకు ముందుగా నడుస్తున్నానని వాగ్దానం చేస్తున్నాడు. ఎప్పుడైతే దేవుడు ముందు నడవగలడో ఏ సమస్య కూడా నీ ఎదుట నిలవదు, గుర్తుంచుకోండి. దేవుడు చెప్పాడు ఇశ్రాయేలు ప్రజలకు, యెరికో దేశమును దాని ప్రజలను రాజును నీకు అప్పగించేదనని యెహోషువకు దేవుడు తెలియపరిచాడు. కాబట్టి వారు చేయవలసింది దేవుడు ఏం చెప్పాడో వాళ్ళు చేసినప్పుడు వారు ముందున్న ఆ ప్రాకారము, ఎందుకంటే ఆ ప్రాకారము దాటితేనే వారికి ముందు దారి ఉంది. మరి అది దాటాలంటే దేవుడు వారికి ఏం చెప్పాడో అదే చేశారు. మరి నీవు కూడా యెరికో లాంటి ప్రాకారము, ఎర్ర సముద్రం లాంటి ప్రాకారం ఉండొచ్చు, నీకు ముందు ఉండొచ్చు. కానీ వాటిని యెరికో గోడలను కూల్చి అలాగనే సముద్రాన్ని పాయలు చేయాలి అంటే ఒక్కటే నీవు చేయవలసింది ఆయన పాదాలు పట్టుకోవడం. ఎంతవరకు అంటే నీ సమస్యలు పోయేంత వరకు, నీ బాధలు పోయేంత వరకు ఆయన మీద ఆధారపడి నేర్చుకోవాలి మొదటిది. రెండవది దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటంటే, రెండో మాట మాట్లాడుతున్నాడు, ముందుగా పోవును, వారి గుమ్మమును పడగొట్టి దాని ద్వారా దాటిపోదురు. గుమ్మాన్ని కూడా పడగొడతాను అంటున్నాడు దేవుడు. రెండోది గుమ్మము అంటే ఏంటంటే ఆ గుమ్మము లో నుంచి నువ్వు వెళ్తేనే నీకు దారి బయటకు వెళ్ళగలుగుతావు. రెండోది గుమ్మాన్ని ఏం చేస్తున్నాడంటే పడగొట్టి, మొట్టమొదటిది ప్రాకారాన్ని పడగొట్టే దేవుడు, రెండోది గుమ్మమును పడగొట్టి అని చెప్తున్నాడు. మూడోది ఏం చెప్తున్నాడంటే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే దాని ద్వారా దాటిపోదురు, వారి రాజు వారికి ముందుగా నడుచును. చూసారా, దేవుడు ఏం చేస్తాడంటే నీకు రాజుగా ఉండి నీకు ముందుగా నడుస్తున్నాడు. తన యొక్క సైన్యమును దేవుడు ఏం చేస్తున్నాడంటే ముందుగా ఉండి నడిపిస్తున్నాడు. అందుకే ఆయన పేరు సైన్యములకు అధిపతి అయిన యెహోవా, యుద్ధ వీరుడు, యుద్ధశూరుడు. ఆయన పేరు ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఆయన ఏం చెప్తున్నాడంటే నీకు రాజుగా ఉంటాను, ముందుగా నడుస్తానని చెప్తున్నాడు. నాలుగోది యెహోవా వారికి నాయకుడుగా ఉండును అంటున్నాడు. అంటే దేవుడే నీకు ఒక నాయకుడిగా ఉంటాడు. దేవుడు నీకొక నాయకుడిగా ఉంటాడు. అంటే ఎందుకు నాయకుడిగా ఉన్నాడు అంటే ఆయన నీ సమస్యలన్నీ పరిష్కారం చేసే దేవుడు. నీ సమస్యలన్నీ పరిష్కారం చేసి నిన్ను విడిపించే దేవుడు. ఆయన నీకు ఒక నాయకుడిగా ఉండును అని మీకా ప్రవక్త ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్నాడు. నిజమే, మరి దేవుడు నీకు నాయకుడిగా ఉన్నాడు. కాబట్టి ఈ నాలుగు విషయాలు నేర్చుకున్న నాలుగు విషయాలు మనం ఒకసారి ఆలోచన చేద్దాం. మొట్టమొదటిది ఏం చెప్తున్నంటే ప్రాకారములు పడగొట్టి ముందుగా నడుస్తా అన్నాడు. రెండవది, దాని గుమ్మములు పడగొట్టి మీకు ముందుగా నడుస్తానన్నాడు. మూడవది, మీకు రాజుగా ఉండి ముందు నడుస్తానన్నాడు. నాలుగోది, మీకు నాయకుడుగా ఉండును అని తెలియపరిచాడు. మరి తీర్మానం చేసుకుందాం, ఆయనకు వందనాలు చెల్లిద్దాం. పరమ తండ్రి, మీకు స్తుతి కలుగునుగాక, మీకు మహిమ కలుగునుగాక. మిమ్మలను ఘనపరుస్తున్నాం, మిమ్మలను హెచ్చిస్తున్నాం, మిమ్మలను మహిమపరుస్తున్నాం. మీరు మాతో మాట్లాడుతూ వచ్చిన మీ లేఖన భాగాన్ని బట్టి మీకు వందనాలు. ఈ లేఖన భాగమును మీరు ఆశీర్వదించమని మిమ్మలను అడుగుచున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు. మమ్మలను మీరు వాక్యం ద్వారా బలపరిచినందుకు వందనాలు. వాక్యం ద్వారా మమ్మలను ఆదరించి ఆశీర్వదించినందుకు మీకు కృతజ్ఞతలు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాను తండ్రి. మా ప్రార్థన విని జవాబిచ్చినందుకు వందనాలు. యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.